ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఇన్ని ఎకరాల వరకు అయితే రిలీజ్ చేసిందని చెప్పింది కదా, మిగతా డబ్బులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఈ రోజు ఉన్నటువంటి Rythu bharosa సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంది, వివిధ పథకాలకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అనేది వీడియో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, చివరి వరకు చూడండి, అర్థమవుతుంది.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి Rythu bharosa ప్రభుత్వం అయితే కొన్ని గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది అయితే ఎదురు చూస్తున్నాం. ఏదైతే కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి, దాంతో పాటు పత పాతగా ఉన్న వారికి కూడా, అంటే పది ఎకరాల వరకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ అవుతుంది. ప్రభుత్వం ఇటీవల కాలంలో లెక్కల ప్రకారం ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది. తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వచ్చేసి మనకు కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడబడ్డ భూములు, ఇలా ప్రభుత్వ ధనాన్ని వృధా చేశారని, దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారని, తాము అధికారంలో వచ్చిన కొన్ని మార్పులు చేర్పులు అయితే చేస్తామని, అందుకు అనుగుణంగానే ప్రభుత్వం చర్యలు వేగవంతం కూడా చేసింది కదా. అయితే మొదటి సంవత్సరంలో ప్రభుత్వం పెద్ద ప్రాజెక్ట్ అనగా రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు ఎట్ ఏ టైంలో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేశారు కదా. ప్రస్తుతం వచ్చేసి కొత్త సంవత్సరం కానుకగా జనవరి నుంచే ఈ డబ్బులు అనేది Rythu bharosa నిధులు వస్తాయా రావా, అసలు ఎంత ఇస్తారన్న దానిపైన ప్రభుత్వం గతంలో ఏడు వేల ఐదు వందలు అంటే ఎకరానికి రెండు సీజన్లు కలుపుకుంటే పదిహేను వేల రూపాయలు. కానీ ఆర్థిక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల అయినప్పటికీ కూడా గత రైతు బంధు కంటే రెండు వేల రూపాయలు ఎక్కువగా అందిస్తున్నామని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిధులు అనేది రైతుల ఖాతాల్లో అయితే నేరుగా అయితే జమ చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఇలా డబ్బులు అనేది విడతల వారీగా నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. అయితే కొంతమందికి మాత్రం నిధులు అనేది ఒక్క రూపాయి కూడా రావడం లేదట. సో అసలు ఈ రోజు ఎంతమందికి వచ్చే అవకాశాలు ఉంది, Rythu bharosa సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం రావడం జరిగిందండి. మరొక పథకానికి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాజీవ్ యువ వికాసానికి సంబంధించి ఐదు తారీఖే ఏప్రిల్ ఐదు తారీఖు గడువు ఉంటే పద్నాలుగు తారీఖు వరకు పొడిగించారు. S C, S T, B C minority, Christian minority, ఇక ఈబీసీ నిరుద్యోగులకు నాలుగు లక్షల వరకు అయితే ఈ అవకాశాన్ని అయితే కల్పించారు కదా. ఇందులో వచ్చేసి రేషన్ కార్డు లేదా ఫుడ్ సెక్యూరిటీ లేని వారు మీ సేవ ద్వారా జారీ చేసిన ఆదాయ ధృవీకరణ నెంబరు సమర్పించాల్సి అయితే ఉంటుంది. అలాగే రెండు వేల పదహారు తర్వాత మీ సేవ కేంద్రాలు జారీ చేయబడినటువంటి కుల ధృవీకరణ పత్రం కూడా కలిగి అభ్యర్థులు అయితే దరఖాస్తు కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి, మరలా కొత్త క్యాస్ట్ అనేది దరఖాస్తు చేయాల్సిన అవసరమే లేదని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇక మరొకటి తెలంగాణ రాష్ట్ర నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అఫీషియల్గా వచ్చేసి ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నాలుగు లక్షల రైతులకైతే నిధులు అనేది జమ చేశారట. ఏదైతే ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు పోను, అందులో వచ్చేసి కొంతమంది మూడు నుంచి నాలుగు ఎకరాల వరకు దాదాపు తొమ్మిది లక్షల మంది ఉంటే అందులో వచ్చేసి నాలుగు లక్షల వరకు అయితే కంప్లీట్ చేశారట. మిగతా కొంతమంది అయితే ఉన్నారు కదా, దీనికి సంబంధించి వెయ్యి కోట్లు అయితే ఖర్చు చేయాలని చూస్తున్నారు. అఫీషియల్ గా వచ్చేసి ఈ పథకానికి ప్రభుత్వం ఇప్పటివరకు ఖర్చు చేసినటువంటి నిధుల సంఖ్య దాదాపు నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు కోట్లు అయితే ఇందుకు ప్రభుత్వం ఈ పథకం పూర్తిగా ఏదైతే తొమ్మిది వేల ఆరు వందల కోట్ల వరకు అయితే ఖర్చు అవుతుందని అంచనా. ఇక రాష్ట్ర వ్యాప్తంగా తాజా లెక్కల ప్రకారం చూసుకున్నట్లయితే అన్ని ఎకరాల్లో కలుపుకొని యాభై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలో అయితే నిధులు అయితే జమ అయ్యారట. ఇంకా డెబ్బై నాలుగు లక్షల చిల్లర అయితే ఉన్నారట. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కోటి యాభై లక్షల వరకు అయితే ఉన్నారు. అయితే ప్రభుత్వం చెప్పినట్టుగానే ఇటీవల కాలంలో ప్రభుత్వం మెల్లమెల్లగా అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ చేస్తున్నారండి. అది కూడా రెండు రోజులకు ఒక వంద కోట్లు, రెండు రోజులకు అలా వంద కోట్లు అయితే రిలీజ్ చేస్తున్నారు అనమాట. అఫీషియల్ గా తాజాగా వచ్చేసి ఇటీవల కాలంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే మార్చి ముప్పై ఒకటి తారీఖు లోపు నిధులు జమ అవుతాయని చెప్పేసి ఒక రెండు రోజుల ముందే మీకు తొంభై శాతం వరకు కూడా నిధులు జమ అవుతాయని చెప్పేసి మార్చిలో కీలక ప్రకటన చేశారు. ఇప్పుడు ఏప్రిల్ మంత్ అయితే రావడం జరిగింది. అయితే ప్రభుత్వం చెప్పినట్టుగానే డబ్బులు అనేది జమ అవుతున్నట్టు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. ఎంత మేరకు పడుతున్నాయి ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు నుంచి నాలుగు ఎకరాలు కొంతమందికి జమ అయ్యాట, కొంతమందికి మాత్రమే డబ్బులు అనేది జమ కాలేదు అంటున్నారు. కొంతమందికి ఏమో నాలుగు నుంచి ఐదు ఎకరాల పైన కూడా డబ్బులు అనేది క్రియేట్ అవుతున్నాయట. దాదాపు ఇరవై నాలుగు వేలు, అదేవిధంగా ముప్పై వేలు ఇలా అకౌంట్లు అయితే క్రియేట్ అవుతున్నాయి. కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి అయితే గుడ్ న్యూస్ అండి. ప్రభుత్వం వ్యవసాయ శాఖ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ సీజన్ లోనే వారికి నిధులు అనేది జమ చేస్తామని, ఇందుకు సంబంధించి ప్రత్యేక దాదాపు సర్వే చేసినప్పుడు ఒక ఐదు లక్షల మంది ఉంటే అందులో వచ్చేసి మూడు లక్షల వరకు అర్హత ఉన్నట్లు. ఇక బ్యాంక్ సంబంధించినటువంటి రీవెరిఫికేషన్ ఏదైతే ఉందో కంప్లీట్ అయిన వారికి నిధులు కూడా ట్రాన్స్ఫర్ అయితే అవుతున్నట్లు అప్డేట్ అయితే అందుతున్నాయండి. కొంతమందికి సంబంధించి ఒక గ్రామంలో మొదటి విడత, రెండో విడత, మూడో విడత, నాలుగో విడత ఇలా ఐదు విడతలు అయితే నిధులు జమ చేశారు. అందులో వచ్చేసి పూర్తిగా ఒక వ్యక్తికి ఒక ఊరిలో అయితే దాదాపు మూడు ఎకరాలు ఉంటాయి. పక్కన ఉన్న రైతుకు మూడు ఎకరాలు ఉన్న గతంలో రైతు బంధు వచ్చింది, ఈసారి Rythu bharosa రాకపోవడం, అదే సర్వే నెంబర్కు సంబంధించి కొన్ని ఇబ్బందులు అయితే ఫేస్ చేయాల్సి వచ్చిందట. అది ఎలా అంటే ఆ సర్వే నెంబర్కు సంబంధించి కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు కావచ్చు, కొంతమంది ఏమో పట్టా అనేది లేకపోవడం, ఇలాంటివి కొన్ని పొరపాట్ల వల్ల వారికి నిధులు అనేది జమ కాలేదట. ప్రభుత్వం అయితే ఆ మూడు ఎకరాలు ఉంటే దాదాపు రెండున్నర ఎకరాలు ఇలా డబ్బులు అనేది రిలీజ్ చేశారట. అందులో వచ్చేసి ఎవరైతే సాగు చేస్తున్నారో వారికి మాత్రమే నిధులు అనేది జమ చేస్తామని చెప్పారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. కొంతమంది ఆ ఏదైతే రైతు రుణమాఫీ కావచ్చు, బ్యాంకు లోన్లు తీసుకున్నటువంటి అకౌంట్లకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే అందజేశారట. దీనివల్ల చూసుకున్నట్లయితే అందరికీ నిధులు అనేది జమ కావడం లేదని టెక్నికల్ ఇష్యూ అయితే వచ్చాయి కాబట్టి వాటిని సార్ట్అవుట్ అయితే చేస్తున్నారట. ఈ పూర్తిగా అందరికీ సార్ట్అవుట్ అయిన వెంటనే దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇక ఏప్రిల్ పది తారీఖు లోపే ఏదైతే ఐదు ఎకరాల వరకు కంప్లీట్ అయితే చేస్తారని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. విశ్వసనీయ సమాచారం. పిఎం కిసాన్ సంబంధించి ఇప్పటి వరకు పంతొమ్మిది విడత రిలీజ్ కావడం జరిగింది. ఇప్పుడు ఇరవై విడతకు సంబంధించి ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే పంతొమ్మిది విడత కింద తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతుల ఖాతాల్లో నేరుగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అయితే నిధులు అనేది జమ చేయడం జరిగింది కదా. ఆ ఇరవై విడతకు సంబంధించి రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ ఇరవై విడత అనేది జూన్ రెండు వేల ఇరవై ఐదులో పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. ఇంతకీ ఏ రైతులకు మొదటి విడత రెండు వేలు పడతాయి, ఎవరికి పడవంటే ప్రతి విడతకు సంబంధించి ఎంత ఇస్తారంటే రెండు వేల రూపాయలు. మూడు విడతలు సంవత్సరానికి కలుపుకుంటే ఆరు వేల రూపాయలు. సులభమైన దరఖాస్తు ప్రక్రియతో పాటు వారి ఖాతాల్లో నేరుగా అయితే డబ్బులు అనేది జమ చేస్తారన్నమాట. పిఎం కిసాన్ ఇరవై విడత ప్రభుత్వం మొదటి విడత వచ్చేసి ఏప్రిల్ జూలైలో, రెండో విడత వచ్చేసి ఆగస్టు నవంబర్లో, అదేవిధంగా మూడో విడత వచ్చేసి డిసెంబర్ మార్చి నెలలో అయితే ఏదైతే డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇందులో వచ్చేసి తప్పనిసరిగా ఈ కేవైసీ అయితే చేసుకోవాలి. చాలామంది గతంలో ఈ కేవైసీ చేసుకోకపోవడం వల్ల పంతొమ్మిది విడత పద్దెనిమిది విడత కూడా రాలేదట. వారికి ఈ కేవైసీ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా వాళ్ళకు మూడు విడతలకు సంబంధించిన నిధులు ఆరు వేల రూపాయలు కూడా జమ అవుతాయి. పంతొమ్మిది విడత రిలీజ్ అయిన వారికి ఒకసారి ఈ కేవైసీ అయిందా అనేది వెరిఫికేషన్ చేసుకున్నట్లయితే వారికి కూడా రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో అయితే నిధులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి. రైతులకు మరో గుడ్ న్యూస్ అండి. ప్రస్తుతం యాసంగిలో సన్నధాన్యానికి బోనస్ ఇవ్వనట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఖమ్మం జిల్లా నాయకన్గూడెంలో ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించి మాట్లాడారు. గత వానాకాలం సీజన్లో క్వింటాకు ఐదు వందల చొప్పున మొత్తం పదిహేడు వందల కోట్ల రూపాయలు అయితే బోనస్ అందజేశామని, దేశంలో రైతులకు బోనస్ ఇస్తున్న తొలి ప్రభుత్వం తమదేనని, వరి దిగుబడిలో ఏపీని తెలంగాణ అధిగమించిందని, సో మొత్తానికి గుడ్ న్యూస్ చెప్పారన్నమాట. ఈ సీజన్ కూడా డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అండి. ఈ రోజు రైతులకు సంబంధించి కూడా Rythu bharosa నిధులు అనేది మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు అయితే మీ ఖాతాలకు మెసేజ్ కూడా వస్తాయి. కొంతమంది మెసేజ్ రాకపోయినా కూడా అకౌంట్లో అయితే పడుతున్నాయి. అంటే వెంటనే అన్న మాకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇంత డబ్బులు పడ్డాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలా మంది గతంలో రైతు బంధు అంటే ఒక నెలలోనే కంప్లీట్ అయ్యేది. కానీ ఇప్పుడు దాదాపు ప్రభుత్వం జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ దాకా అయితే రావడం జరిగింది. నాలుగు నెలల కాలంలో ఇంకా డబ్బులు రిలీజ్ కాకపోవడంతో ఎంతమందికి వస్తుంది ఈ పథకం, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కంప్లీట్ చేస్తారని చెప్పేసి ఆలోచనలో కూడా ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. అయినా ప్రభుత్వం మరింత క్లారిటీ ఇస్తే బాగుంటుంది. ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదని చెప్పేసి ప్రభుత్వం నుంచి భరోసా అయితే రావడం జరిగింది అనమాట. సాగు చేస్తూ విస్తీర్ణం ఎక్కువగా ఉన్నా గానీ ఇప్పటి వరకు కంప్లీట్ అవ్వకుంటూ రావడం జరిగింది ఇన్ని ఎకరాల వరకు. కాబట్టి మిగిలిన వారికి కూడా డబ్బులు అనేది రైతుల ఖాతాలో నేరుగా డీబీటీ పద్ధతిలో జమ చేస్తామని అప్డేట్ అయితే రావడం జరిగింది.